నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టోత్తర శతతమః సర్గః 108వ సర్గ. రాముడు రావణుని సంహరించుట. అథ సంస్మారయామాస మాతలీ రాఘవం తదా అజానన్నివ కిం వీరత్వమేనమనువర్తసే. అప్పుడు మాతలి రామునకు జ్ఞాపకము చేసెను, ఓ వీరుడా, ఏమీ తెలియని వాడవు వలె ఎందుకు ఈతనితో ఇంతసేపు యుద్ధము చేయుచున్నావు? విసృజాస్మైవ ధాయత్వమస్త్రం పైతామహం ప్రభో వినాశకాలః కథితో యః సురైః సోద్య వర్తతే. ఓ సర్వసమర్థుడా, ఈతనిని చంపుటకు బ్రహ్మాస్త్రమును ప్రయోగించుము. దేవతలు చెప్పిన వీని వినాశకాలము ఇప్పుడు వచ్చి ఉన్నది. తతః సంస్మారితో రామస్తేన వాక్యేన మాతలేః జగ్రాహ సశరం దీప్తం నిఃశ్వసంతమివోరగం యం తస్మై ప్రథమం ప్రాదాదగస్త్యో భగవాన్ ఋషిః బ్రహ్మదత్తం మహాబాణమమోఘం యుధి వీర్యవాన్. పిమ్మట మాతలి వాక్యము చేత స్మరింపజేయబడిన పరాక్రమశాలి అయిన ఆ రాముడు బ్రహ్మచేత ఇవ్వబడిన యుద్ధములో తిరుగులేని ఏ బాణమును పూర్వము భగవంతుడైన అగస్త్యుడు తనకు ఇచ్చెనో అట్టి బుసలు కొట్టుచున్న పాము వలె ప్రకాశించుచున్న బాణమును తీసెను. బ్రహ్మణా నిర్మితం పూర్వమింద్రార్థమమితౌజసా దత్తం సురపతే పూర్వం త్రిలోక జయకాంక్షిణః. పూర్వము గొప్ప తేజస్సు కల బ్రహ్మదేవుడు దీనిని ఇంద్రుని కొరకై నిర్మించి మూడు లోకములను జయించుటకై ఆతనికి ఇచ్చెను. యస్య వాజేషు పవనః ఫలే పావక భాస్కరౌ శరీరమాకాశమయం గౌరవే మేరుమందరౌ. దాని వేగ సాధనములైన రెక్కలయందు వాయువు, ములికియందు అగ్నిసూర్యులు, బరువునందు మేరు మందర పర్వతములు అధిష్టాన దేవతలుగా ఉందురు. దాని శరీరము బ్రహ్మమయము. జాజ్వల్యమానం వపుషా సుపుంఖం హేమభూషితం తేజసా సర్వభూతానాం కృతం భాస్కర వర్చసం. దాని శరీరము మంటలతో నిండి ఉండెను.
బంగారము చేత అలంకరింపబడిన దాని పొన్ను చక్కగా ఉండెను. అది సకల భూతములలోని తేజస్సును తీసి దానితో నిర్మింపబడెను. సూర్యుని వంటి కాంతితో ఉండెను. సధూమమివ కాలాగ్నిం దీప్తమాశీ విషోపమం నరనాగాశ్వవృందానాం భేదనం క్షిప్రకారిణం. సర్పము వంటి ఆ బాణము ధూమముతో కూడిన ప్రళయ కాలాగ్ని వలె ప్రజ్వలించుచుండెను. నరుల గజముల అశ్వముల సముదాయములను బ్రద్దలు కొట్టినది. శీఘ్రముగా పనిచేయును. ద్వారాణాం పరిఘాణాం చ గిరీణాం చాపి భేదనం నానా రుధిర దిగ్ధాంగం మేధోదిగ్ధం సుదారుణం. ఆ బాణము ఎన్నో ద్వారములను, కోట గడియలను, పర్వతములను బ్రద్దలు కొట్టెను. దాని శరీరము అనేక విధములైన రక్తము చేత క్రొవ్వు చేత పూయబడి చాలా భయంకరముగా ఉండెను. వజ్రసారం మహానాదం నానాసమితి దారణం సర్వవిత్రాసనం భీమం శ్వసంతమివ పన్నగం. ఆ బాణము వజ్రము వంటి సారము గలది, గొప్ప ధ్వని చేయునది, అనేక యుద్ధములలో శత్రు సైన్యాదులను చీల్చివేసినది, అందరినీ భయపెట్టునది, బుసలు కొట్టుచున్న పాము వలె భయంకరముగా ఉన్నది. కంక గృధ్రబకానాం చ గోమాయుగణ రక్షసాం నిత్యం భక్షప్రదం యుద్ధే యమరూపం భయావహం. ఆ బాణము నిత్యము యుద్ధములో డేగలకు, గ్రద్దలకు, నక్కల గుంపులకు, రాక్షసులకు ఆహారము నిచ్చుచుండును. యముని వంటి రూపముతో భయంకరముగా ఉండును. నందనం వానరేంద్రాణాం రక్షసామవసాదనం వాజితం వివిధైర్వాజైశ్చారుచిత్రైర్గరుత్మతః. ఆ బాణము వానర నాయకులకు ఆనందము కలిగించునది, రాక్షసులను నశింపచేయునది. గరుత్మంతుని విచిత్ర వర్ణములు కల అనేక విధములైన రెక్కలు కట్టి మంచి వేగము ఉండునట్లు చేయబడినది. తముత్తమేషుం లోకానామిక్ష్వాకు భయనాశనం ద్విషతాం కీర్తిహరణం ప్రహర్షకరమాత్మనః అభిమంత్ర్య తతో రామస్తం మహేషుం మహాబలః వేద ప్రోక్తేన విధినా సందధే కార్ముకే బలి. ఆ బాణము మూడు లోకములలోనూ ఉత్తమమైనది, ఇక్ష్వాకు వంశీయుల భయమును నశింపజేయునది, శత్రువుల కీర్తిని హరించునది, తనకు సంతోషము కలిగించునది. మహాబలశాలి అయిన రాముడు ఆ మహాబాణమును వేదోక్త ప్రకారము అభిమంత్రించి ధనస్సు మీద సంధించెను. తస్మిన్ సంధీయమానేతు రాఘవేణ శరోత్తమే సర్వభూతాని సంత్రేషుశ్చచాల చ వసుంధరా. రాముడు శ్రేష్టమైన ఆ బాణమును సంధించుచున్నప్పుడు సకల భూతములు భయపడినవి, భూమి కంపించెను. సరావణాయ సంక్రుద్ధో భృశమాయమ్య కార్ముకం చిక్షేప పరమాయత్తః శరం మర్మ విదారణం. కోపించిన ఆ రాముడు ధనస్సును బాగా లాగి సావధాన చిత్తుడై మర్మస్థానమును చీల్చివేయు ఆ బాణమును రావణునిపై ప్రయోగించెను. సవజ్ర ఇవ దుర్ధర్షో వజ్రిబాహు విసర్జితః కృతాంత ఇవ చావార్యో న్యపతద్రావణోరసి. ఇంద్రుని బాహువుచేత ప్రయోగింపబడిన వజ్రాయుధము వలె ఎదిరింపశక్యము కానిది, యముడు వలె నివారింపశక్యము కానిది అయిన ఆ బాణము రావణుని వక్షస్థలము మీద పడెను. సవిసృష్టో మహావేగః శరీరాంతకరః శరః చిచ్ఛేద హృదయం తస్య రావణస్య దురాత్మనః. శరీరమును అంతమొందించు మహావేగము కల ఆ బాణము ఆ విధముగా విడువబడినదై దురాత్ముడైన ఆ రావణుని హృదయమును బ్రద్దలు కొట్టెను. రుధిరాక్తః సవేగేన శరీరాంతకరః శరః రావణస్య హరన్ ప్రాణాన్ వివేశ ధరణీతలం. శరీరమును అంతమొందించు ఆ బాణము వేగముగా వెళ్లి రావణుని ప్రాణములను హరించి రక్తము చేత పూయబడినదై నేలలో ప్రవేశించెను. సశరో రావణం హత్వా రుధిరార్ద్రీకృతచ్ఛవిః కృతకర్మాణి భృతవత్ స్వతూణీం పునరావిశత్. ఆ బాణము రావణుణ్ణి సంహరించి రక్తము చేత తడిసి తాను చేయవలసిన పని చేసిన పిమ్మట చడీచప్పుడు లేకుండా తానుండు అమ్ముల పొదిలోకి మరల ప్రవేశించెను. తస్య హస్తాధతస్యాశు కార్ముకం చ ససాయకం నిపపాత సహ ప్రాణైర్భ్రస్యమానస్య జీవితాత్. ఆ విధముగా చంపబడి జీవితమును కోల్పోవుచున్న ఆ రావణుని హస్తము నుండి బాణముతో కూడిన ధనస్సు క్రింద పడెను, ప్రాణములు పోయెను. గతాసుర్భీమ వేగస్తు నైరుతేంద్రో మహాద్యుతిః పపాతస్యందనాద్భూమౌ వృతో వజ్రహతో యథా.
భయంకరమైన వేగము, గొప్ప తేజస్సు కల ఆ రావణుడు ప్రాణములు విడచి వజ్రాయుధము చేత కొట్టబడిన వృత్రాసురుడు వలె రథముపై నుండి నేలమీద పడెను. తం దృష్ట్వా పతితం భూమౌ హతశేషా నిశాచరాః హతనాథా భయత్రస్తాః సర్వతః సంప్రదుద్రువుః. నేలమీద పడిపోయిన ఆ రావణుణ్ణి చూచి చంపగా మిగిలిన రాక్షసులందరూ ప్రభువు మరణించుట చేత భయాక్రాంతులై అన్ని వైపులకు పారిపోయిరి. సర్వతశ్చాభిపేతుస్తాన్ వానరాద్రుమయోధినః దశగ్రీవవధం దృష్ట్వా వానరాజితకాశినః. వృక్షములతో యుద్ధము చేయు వానరులు పారిపోవుచున్న ఆ రాక్షసులను అన్ని వైపుల నుండి ఎదిరించిరి. రావణుని వధను చూచి వానరులందరూ విజయము చేత ప్రకాశించిరి, ఆనందించిరి. అర్దితా వానరైర్భ్రష్టా లంకామభ్యపతన్ భయాత్ హతాశ్రయత్వాత్ కరుణైర్బాష్ప ప్రస్రవణైర్ముఖైః. వానరుల చేత పీడింపబడిన ఆ రాక్షసులు పారిపోయి తమకు ఆశ్రయమునిచ్చు రావణుడు చంపబడుటచే దీనములైన కన్నీళ్లు కార్చుచున్న ముఖములతో భయాక్రాంతులై లంకకు పరుగెత్తిరి. తతో వినేదుః సంహృష్టా వానరాజిత కాశినః వదంతో రాఘవ జయం రావణస్య చ తద్వధం. పిమ్మట విజయముతో ప్రకాశించుచున్న వానరులు సంతోషించుచు రాముని విజయమును, రాముడు రావణుని సంహరించుటను గూర్చి చెప్పుకొనుచు హర్షధ్వానములు చేసిరి. అథాంతరిక్షే వ్యనదత్ సౌమ్యస్త్రిదశ దుందుభిః దివ్యగంధనహస్తత్ర మారుతః సుసుఖో వవౌ. అప్పుడు దేవదుందుభి మధురముగా మ్రోగెను. అక్కడ దివ్యమైన సుగంధమును వహించుచు వాయువు సుఖకరముగా వీచెను. నిపపాతాంతరిక్షాచ్చ పుష్పవృష్టిస్తదా భువి కిరంతీ రాఘవరథం దురవాసా మనోహరా. అప్పుడు ఇతరులకు ఎవరికీ లభించని మనోహరమైన పుష్పవర్షము రాముని రథము మీద పుష్పములు వెదజల్లుచు ఆకాశము నుండి నేల మీద పడెను. రాఘవస్తవ సంయుక్తా గగనే చ విశుశ్రువే సాధు సాధ్వితి వాగగ్ర్యా దేవతానాం మహాత్మనాం. రాముణ్ణి స్తుతించు మహాత్ములైన దేవతలు పలికిన బాగు బాగు అను శ్రేష్టమైన వాక్కు ఆకాశమునందు వినబడెను. ఆవివేశ మహాన్ హర్షో దేవానాం చారణైః సహ రావణే నిహతే రౌద్రే సర్వలోక భయంకరే.
క్రూరుడు సర్వలోక భయంకరుడు అయిన ఆ రావణుడు చంపబడగానే దేవతలు చారణులు గొప్ప సంతోషము పొందిరి. తతః సకామం సుగ్రీవమంగదం చ విభీషణం చకార రాఘవ ప్రీతో హత్వా రాక్షస పుంగవం. రావణుణ్ణి చంపి సంతోషించుచున్న రాముడు రావణ సంహారము చేత సుగ్రీవాంగద విభీషణుల కోరికను తీర్చెను. తతః ప్రజగ్ముః ప్రశమం మరుద్గణా దిశః ప్రసేదుర్విమలం నభోభవత్ మహీచ కంపే నచ మారుతో వవౌ స్థిర ప్రభశ్చాప్యభవద్దివాకరః. అప్పుడు దేవతలందరూ మనశ్శాంతి పొందిరి. దిక్కులు ప్రసన్నములైనవి, ఆకాశము నిర్మలమయ్యను, భూమి కంపించలేదు, వాయువు సుఖకరముగా వీచెను, సూర్యుని కాంతి స్థిరముగా ఉండెను. తతస్తు సుగ్రీవ విభీషణాంగదాః సుహృద్విశిష్టాః సహ లక్ష్మణాస్తదా సమేత్య హృష్టా విజయేన రాఘవం రణేభిరామం విధినాభ్యపూజయన్. పిమ్మట సుగ్రీవ విభీషణాంగదులు, లక్ష్మణుడు, ఇతర మిత్రులు యుద్ధములో రాముని విజయము చేత సంతోషించి ఆతనిని సమీపించి మనోహరుడైన ఆ రాముణ్ణి యథావిధిగా పూజించిరి, కొనియాడిరి. సతు నిహత రిపుః స్థిర ప్రతిజ్ఞః స్వజన బలాభివృతో రణేర రాజా రఘుకుల నృపనందనో మహౌజా స్త్రిదశ గణైరభిసంవృతో యథేంద్రః. రఘువంశ రాజులకు ఆనందకరుడైన ఆ రాముడు శత్రువును చంపి ప్రతిజ్ఞను నిలుపుకొని యుద్ధరంగములో తన మిత్రాదులతోనూ సైన్యముతోనూ కూడినవాడై దేవతాగణములతో కూడిన ఇంద్రుడు వలె ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టోత్తరశతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.